నిర్మల సుర గంగాజల సంగమ క్షేత్రం, రంగుల హరివిల్లుల విలసిల్లిన నిలయం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. భారతదేశం మన జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సంద్రం. ఉత్తరాన ఉన్నతమై హిమగిరి శిఖరం, దక్షిణాన నెలకొన్నది హిందూ సముద్రం. తూర్పు దిశ పొంగి పొరలే గంగాసంద్రం, తూర్పు దిశ పొంగి పొరలే గంగాసంద్రం, పక్షమానానంతమై సింధు సముద్రం. భారతదేశం ఒక జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. ఒకే జాతి సంస్కృతి ఒకటున్న ప్రదేశం, రత్నగర్భ పేరుగన్న భారతదేశం. ధీర పుణ్య చరితలున్న ఆలయ శిఖరం, సత్యధర్మ శాంతులున్న ప్రేమ కుటీరం. భారతదేశం నా జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం. కోకిలమ్మ పాడగలదు జాతీయ గీతం, కొండకోన వాగు పాడు సంస్కృతి గీతం. భారతదేశం నా జన్మ ప్రదేశం, భారతఖండం ఒక అమృత భాండం.